హాయ్ అండి, నమస్తే అందరికీ. ఇది ఏం పురుగు అనుకుంటున్నారా? ఈ పురుగు పేరు గాజులమ్మ అంటారండి. తర్వాత ఇది మా ఆడపిల్ల వాళ్ళ ఇంటికాడ తీశానండి ఈ వీడియో. వాళ్ళు చాలా చెట్లు వేసినారు, చాలా మంచి పూల మొక్కలు కూడా దండి వేశారండి. ముద్ద మందారంలోనే కనీసం అన్న 4-5 రకాల ముద్ద మందారాలు వేశారు దాంట్లో. ఇది వచ్చేసి మామూలు ముద్ద మందార చెట్టు అంటారండి. ఇంకా 2-3 రకాల ముద్ద మందార చెట్టు వేశారు, కానీ వాటికి ఇంకా పూలు పుయ్యలేదు, మొగ్గల వరకు వచ్చినాయి. ఇది వచ్చేసి గన్నేరు పూలు చెట్టు. తర్వాత ఇది గులాబీ పువ్వు చెట్టు. నేను షార్ట్ వీడియోలో మీకు పెట్టాను కదండి ఈ గులాబీ పూల చెట్టు. డైలీ కనీసమైన 4-5 పూలు తక్కువైతే పుయ్యవండి ఇవి గులాబీ పూలు. తర్వాత ఇవి గన్నేరు పూలు. రోజు పూలను గాన మనం తెంపామంటే గాన అరకిలో తక్కువ రావండి అసలు ఈ గన్నేరు పూలు. చూడండి, నేను గన్నేరు పూలు ముద్ద మందారం పూలు రెండు కలిపి ఒక వీడియో చేశాను కదా. తర్వాత మా ఆడపిల్ల వాళ్ళ ఇంటి ఎదురుగా ఆంటీ వాళ్ళ ఇల్లండి ఇది. ఇది వచ్చేసి మనం మామిడి చెట్టు. అసలు చెట్టు నిండా మామిడికాయలు ఉన్నాయండి. అది కనపడలే కానీ పూత మాత్రం చాలా బాగా వచ్చింది. ఒక 10 రోజులు అయింది కాబట్టి ఇప్పుడు వానలు పడడంతో చెట్టు మాత్రం ఆకు పచ్చగా చాలా బాగా అనిపించిందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. చూస్తుంటే చెట్టుని అసలు వదలబుద్ధి కాలేదండి, అంత బాగుంది. నేచర్ కూడా చాలా బాగుంది. ఇదో మామిడి చెట్టు. వీళ్ళు 2 రకాల చెట్లు వేసుకున్నారండి. ఒకటి పచ్చడికాయ చెట్టు వేసుకున్నారు, ఇంకొకటి వచ్చేసి మన తినే మామిడి పండు చెట్టు కూడా రెండు వేసుకున్నారు. పండు చెట్టు ఒకటి, మన పచ్చడికాయ రెండు వేసుకున్నారు. చూడండి, రెండు చెట్లు పక్కన పక్కన ఎలా ఉన్నాయి. తర్వాత మన తినే పండు చెట్టు అన్నీ అయిపోయినాయి పండ్లు. ఇది పచ్చడికాయ చెట్టు అండి. చూడండి మామిడికాయలు ఎట్లా కనిపిస్తున్నాయి, మన చెట్టుకు ఏలాడదీస్తున్నట్టు ఏలాడపడినాయి కదా మామిడికాయలు. చట్నీ కూడా సూపర్ టేస్ట్గా ఉంటుందండి ఇవి మామిడికాయలు. నేను కొన్ని తెంపాను చూడండి మామిడికాయలు. తర్వాత వచ్చేసి ఇది ముద్ద మందారాలు. అదో నేను చెప్పాను కదా వీళ్ళు 4-5 రకాల ముద్ద మందారాలు వేశారని. కనీసం రోజు ఎంత లేదనుకున్నా 100 పూలకైతే తక్కువ రావండి. భూమిలో వేయడంతో అసలు పాతకపోయిందండి చెట్టు అంతా. చుట్టూ అంతా ఆకుపచ్చగా ఆ పూలని అవన్నీ చూస్తుంటే కడుపు నిండు పోతుంది. తర్వాత ఇవి లక్షవరహ పూలు అంటారండి. ఇది ఇదో లైట్ పింక్ కలర్లో ఎంత బాగా అనిపిస్తుంది కదా ఇది లక్షవరహ పూలు. ఇదో ఎంత బాగా అనిపిస్తుంది కదా ఈ లక్షవరహ పూలు. నాకు చాలా బాగా నచ్చినాయి ఈ పూలు అయితే. తర్వాత శంఖం పూలు. ఈ శంఖం పూలు వచ్చేసి 3 రకాలు ఉన్నాయండి, 3 కలర్లు. ఒకటి వైట్ కలరు, ఒకటి లైట్ వైలెట్, ఇంకోటి డార్క్ వైలెట్ కలర్ శంఖం పూలు ఇవి. చూడు ఎంత బాగా అనిపిస్తుంది. శివునికి చాలా ఇష్టమైన పూలండి ఇవి శంఖం పూలు. ఇదో ఈ ముద్ద మందార చెట్టులో లోపలికి వస్తే మనకి 2 రకాల ముద్ద మందారాలు, మల్లె చెట్టు అన్నీ కనిపిస్తాయి. లిల్లీ పూలు చెట్లు, రకరకాల చెట్లు వేశారండి. వాళ్ళకి చాలా ఓపెన్ ప్లేస్ ఎక్కువ ఉంది, అందుకు చెట్లను బాగా వేసుకున్నారు. పచ్చదనంతో అసలు నిండిపోయిందండి వాళ్ళ ఇంటికాడ. నాకైతే చాలా బాగా నచ్చింది ఆ వాతావరణం అయితే. ఇవి వైట్ గన్నేరు పూలు అంటారండి. ఇంకా పూలు ఇంకా పుయ్యలేదు, ఇంకా పూస్తున్నాయి చిన్నగా.
చూడండి ఎంత బాగుంది కదా, ఆకుపచ్చగా చెట్లు అంతా చూస్తుంటే ఎంత హ్యాపీగా ఉంది కదా. తర్వాత కొద్దిసేపటికే ఇంకా వాన పడిందండి. చూడండి ఎంత ప్రశాంతంగా వాతావరణం, ఎంత ఆకాశం అంతా మబ్బులు కమ్ముకొని ఎట్లా ఉందని చూడండి. చల్లని గాలి. అక్కడ ఒకటి చిన్నవి ఏవో రెండు వైట్ కలర్ పూలు కూడా పూసాయండి. అవి ఏం పూలో తెలియదు కానీ నాకు చాలా బాగా అనిపించింది, అందుకు నేను వీడియో కూడా తీశాను. చూడండి ఎంత బాగున్నాయి ఈ పూలను వైట్ కలర్లో. తర్వాత నేను మందార పూలు చెట్టుకునేవన్నీ తెంపుకున్నాను. అది చూస్తుంటే అసలు తెంపబుద్ధి కావడం, చెట్టు అట్లనే పెడదామనిపించింది. అంటే పూసిన పూలు దేవునికి అందాలి కదా అని నేను అన్ని పూలను తెంపాను. మీకు అందరికీ నచ్చినట్టయితే చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks.